నమస్తే, welcome to YNC news. Rajanagaram నియోజకవర్గం కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో తోరాడి శ్రీను తన తల్లి తోరాడి అనంతలక్ష్మి మరణించిన తర్వాత ఆమె జ్ఞాపకాల కోసం తన తల్లి విగ్రహాన్ని తన ఇంటి ప్రాంగణంలో కుటుంబ సభ్యులందరూ కలిసి ఏర్పరచుకున్నారు. అనంతరం మాట్లాడుతూ తల్లిని మించిన దైవం లేదని భావిస్తూ ఆమె జ్ఞాపకాలు మరువలేక ఆమె మాతోనే ఉందని భావిస్తూ ఆమె విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామని, అదేవిధంగా ఈ గ్రామంలో ఆమె ఉన్నప్పుడు ఎవరికీ బాగోకపోయినా తాయిదు కట్టేవారని, అదేవిధంగా మా అమ్మగారు అమ్మ దుర్గమ్మ వారి ఆలయం నిర్వహించుకుని పూజలు చేసేవారని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని విగ్రహం నిర్వహించిన తర్వాత ఆమెకు నివాళులర్పించారు.
అందరికీ నమస్కారం. మాది కోరుకొండ మండలం గాదరాడ గ్రామం, తోరాడు శ్రీను పేరు. మా నాన్నగారి పేరు తోరాడు రాంబాబు. మొన్న ఖచ్చితంగా సంవత్సరం అవుతుందండి మా అమ్మగారు కాలం చేసి. మా అమ్మగారి పేరు తోరాటి అనంతలక్ష్మి గారు. 1990లో మా అమ్మగారు అంటే మేము చిన్నపిల్లలతో ఉండి ఇంకేమో ఆరోగ్యం బాగుండేది కాదు, చాలా ఇబ్బందులు పడేది. అటువంటి టైంలో మా చిన్నపిల్ల సేవనత్తా కింద ఉన్న టైంలో మా అమ్మగారి మీదకి దుర్గమ్మ తల్లి రావడం, ఆవిడ వాలి నాకు గుడి కట్టమని చెప్పడం, ఇవన్నీ కూడా ఇక్కడ ఇల్లు గట్ట ఏమీ లేవు సార్. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ పొలాల్లోకి తీసుకొచ్చి ఈ యాప్ సెట్ కాడ నేను వెలిసానని ఇక్కడ తీసుకొచ్చి చీపెట్టిన తర్వాత నాకు గుడి కడతారా కట్టరా అని కూడా చాలా గట్టిగా గొడవ చేసేదండి తల్లి. అప్పుడు మా అమ్మగారికి ఇచ్చినటువంటి భూమి అయితే ఉందో ఇక్కడ మన గాదరాడ ఆంధ్రాడికి మయ్యని చేను ఉండేదండి మాకు, ఒక అరకరం చేను ఆవిడకి ఇచ్చింది. ఆ అరకరం చేను కూడా అమ్మి ఆ అమ్మవారికి నేను గుడి కట్టాలని పట్టుదలతో కట్టింది. కట్టిన తర్వాత అక్కడ ఆంజనేయ స్వామి గుడి కట్టింది. అదే కాకుండా ఆవిడ చేతితో ఎవరికైతే కొంచెం ఆరోగ్యం బాగాలేదో చూడండి, మామూలుగా ఈ గాలికి ఎలాంటి ఏదైనా మామూలుగా దోరబోతలు కట్టి ఇటువంటి దాటి సరే చిన్నపిల్లలకి బాలగ్రహ చిల్లు గట్ట ఏమన్నా ఉండి ఏడుపు ఎడబాబుల కింద ఉంటే వాళ్ళకు కూడా రచరేఖలు ఇచ్చి వాళ్ళకు కూడా పద్దాలు వేసి ఆవిడ చెయ్యి బలం అంత బాగుందని ప్రతి ఒక్కరు కూడా చేసేవారు. ఏ ఆ దూడ ఆవులు పాలు ఇవ్వకపోయినా సరే ఈవిడ దగ్గరికి వచ్చి తాడుగా పట్టుకుని వెళ్ళి ఆ తాడు కడితే వాళ్ళకు నమ్మకం సంపూర్తి అయ్యి అది ఇది చేసిన పరిస్థితి ఉండేది. అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మ ఉపయోగపడేది. ఈ ఆటలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ కూడా ఆవిడ్ని ప్రతి ఒక్కరు కూడా ఒక ఇంటి ఆడపడుచు కింద చూసి ఇది చేసేవారు. ఇక్కడ మామూలుగానే ఇక్కడ ఏ కార్యక్రమం వచ్చినా సరే ఆవిడకి గుడి దగ్గరికి వచ్చి ఆవిడ ఆశీస్సులు తీసుకుంటేనే కానీ వెళ్ళేవారు కాదు. ఒక శుభ కార్యక్రమానికైనా దేనికైనా సరే ఆ జంటను తీసుకొచ్చి రెండు అత్యంతలు వేయించుకుని ఎంతైనా కనుక ప్రజలందరికీ కూడా సంపూర్తి అయ్యేది కాదు. మా గాదరాడ ప్రజలందరూ కూడా అంతా ఒక ఇంటి ఆడపడుచు కింద ప్రతి ఒక్కరు కూడా ఆదరించేవారు, అభిమానించేవారు. ఏ కార్యక్రమంలో సరే అమ్మ నువ్వు రావాలి చెయ్యాలని. అటువంటి ఆవిడ అమ్మ సంవత్సరం అవుతుంది ఆ స్ట్రోక్తోని సడన్ కాలం చేయడం జరిగింది. ఈరోజు మేము ఇక్కడ సంవత్సరం సందర్భంగా, అదే సంవత్సరం సందర్భంగా విగ్రహాన్ని కూడా చేయించుకుని, మొన్న పెసిన ఎంత పెసిన దొరికిపోయింది, నేను అమ్మలో ఐక్యమైపోయాను, ఆ దుర్గమ్మ తల్లిలోనే నేను ఐక్యమైపోయాను అని చెప్పింది. నేను ఆ గుళ్ళోనే ఉంటాను, ఆ తల్లి నన్ను ఐక్యం చేసేసుకుంది అని చెప్పింది. దుర్గమ్మ తల్లి కూడా మేము పెసినకి వెళ్తే అలాగే చెప్పింది. ఆ తల్లిలోనే ఐక్యమైపోయింది కనుక ఆ తల్లి దగ్గరే మాత్రం ప్రతిష్ఠించాలని ఒక ఆలోచన, చిన్న ఆలోచన కలిగింది. ఆ మాతృమూర్తికి ఈ సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని మాకు కలిగించినందుకు ఆ దుర్గమ్మ తల్లి ఆవిడ కూడా మేము చాలా అదృష్టం భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు తల్లిదండ్రులు, ఇప్పుడు భగవంతుడు కన్నా మిన్న తల్లిదండ్రులు అనేటిది పెద్దలు చెప్తూ ఉంటారు. కల్పించిన ప్రతి ఒక్కరూ కూడా ముందు తల్లిదండ్రుల తర్వాతే ఏదైనా సరే, వాళ్ళు పూజించుకున్న తర్వాతే, వాళ్ళ యాగక్షేమాలు చూసిన తర్వాతే ఉన్నవాళ్ళు ఎవరన్నా భగవంతుడు అర్చిస్తాడు. ముందు ఏళ్ళ ఉపాసం పెట్టిన తర్వాత కాదు, ప్రతి ఒక్కరికి కూడా ముందు మన తల్లిదండ్రుల తర్వాత చూసుకున్న తర్వాత ఏదైనా సరే ఇది చేయాలనేటిది నేను తెలియపరుతూ, నా అందరూ కూడా నా ఆశ కూడా ఈ రకంగా మా కుటుంబ సభ్యులు ఆశ కూడా ఇలాగ ఈ రకంగా చేసుకున్నాం సార్. ఆ అమ్మ సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు ఈరోజు కల్పించినందుకు మీ అందరికీ నమస్కారం.